ఇంకా డిఫరెంట్గా ఉండాలి మనకి ప్రింట్ అంతా అనుకుంటే మాత్రం ఈ శారీ చూడండి. మీకు శారీ ప్రింట్ అంతా కూడా చూడండి. So three D design type వస్తుంది. మీరు ఏదైతే ప్రింట్ చూస్తున్నారో దూరం నుంచి చూసినప్పుడు మాత్రం లైక్ ప్రింట్ లాగా ఉండదు, చాలా బాగుంటాయండి. మీకు చూడండి శారీ కలర్ వచ్చేసి పింక్, బార్డర్ ఏమో dark dark blue colour. So ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు శారీలో హైలైట్గా చూసుకుంటే మాత్రం శారీ విత్ లైట్ వెయిట్ ఉంటుంది, హండ్రెడ్ కౌంట్ కాటన్ వస్తుంది. మీకు చూడండి ట్రాన్స్పరెన్సీ అసలు ఉండదు, డిజైన్ అంతా కూడా డిజిటల్ ప్రింట్, అంటే మీకు లుక్ వైజ్గా చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. దూరం
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ప్యూర్ కాటన్స్ విత్ కోటాలో డిజిటల్ ప్రింట్స్లో ఇలాగ డిఫరెంట్గా ఫోర్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ చూపిపోతున్నాం. అండ్ వీడియో చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదండి. మీకు వీడియోలో కలెక్షన్స్ నచ్చితే నచ్చితేనే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. వీడియో చూసి వెళ్ళేటప్పుడు వీడియోకి లైక్ చేసి వెళ్ళండి. అండ్ కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు only cotton sarees, handloom products మాత్రమే మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉంటుంది. సో మీకు ఈ కలెక్షన్స్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first design Kota cotton saree with మీకు వన్ సైడ్ బోర్డర్. ఈ శారీకి పైన బోర్డర్ అంటూ ఏమి ఉండదండి. సో ఓన్లీ బాటమ్ బోర్డర్ వస్తుంది, అది కూడా ఆరెంజ్ కలర్. బాందిని ప్రింట్ మీకు బోర్డర్లో వస్తుంది, బాటమ్ బోర్డర్. సో ఇది మనకి బాందిని ప్రింట్స్ అంటే చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. అండ్ అబవ్ వచ్చే ప్యాటర్న్ అంతా కూడా మీకు చూడండి. సో డిజైన్ చూస్తే శారీలో మీకు మొత్తం ఫ్లోరల్ డిజైన్, అది కూడా సో చాలా బాగుంటుంది. ఇవి లేటెస్ట్ డిజైన్స్ అండి. సో చూడండి డిజైన్ చూసుకుంటే మొత్తం ఫ్లోరల్ డిజైన్ విత్ షిబోరి ప్రింట్కి మీకు కాంబినేషన్తో పాటు వస్తుంది. Shibori print with floral design with one side border bandhani prints. And ఇందులో వచ్చే బ్లౌజెస్ కూడా చూడండి. ఈ క్లాత్ మీకు బ్లౌజ్ క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. ఇలాగ సేమ్ బార్డర్ కాంబినేషన్లో హ్యాండ్స్కి మాత్రం శారీ కలర్ వస్తుంది. Eighty centimetres blouse. And పైట్ చెంగ్ చూస్తే మీకు వన్ మీటర్ ఉంటుంది. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది. ఈ sari price six sixty free shipping. And వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు చూడండి శారీ కలర్ వచ్చేసి పింక్, బార్డర్ ఏమో dark dark blue colour. So ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు శారీలో హైలైట్గా చూసుకుంటే మాత్రం శారీలో వచ్చే ఈ ఫ్లోరల్ డిజైన్ వైట్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది మీకు మేజర్ ఎక్కువ అట్రాక్షన్ అని చెప్పవచ్చు. అండ్ అనదర్ వన్ మీకు బార్డర్ ఏదైతే బాందిని ప్రింట్స్ వచ్చిందో ఈ టూ డిజైన్స్ మీకు శారీలో లుక్ వైజ్గా చాలా మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఇలాగా అండ్ పైచింగ్ చూపిస్తాను.
సో వన్ మీటర్ మీకు మొత్తం ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అంతా కూడా మీరు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్ మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్ మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మన హ్యాండ్లూమ్ శారీస్ అది భావన హ్యాండ్లూమ్స్ అని మీరు ఇన్స్టాగ్రామ్లో టైప్ చేస్తే మీకు ఫస్టే వస్తుందండి ఆప్షన్. మీరు చెక్ చేసి ఫాలో చేయొచ్చు. డైలీ మీకు న్యూ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మీకు కలెక్షన్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful combination, so dark italic blue colour మీకు బార్డర్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇలాగా మీకు every day new collections new డిజైన్స్తోనే చూపిస్తాము. మీకు ఇయర్లో three sixty five days handloom sarees cotton printed designs మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ బ్లౌజ్ చూడండి కాంబినేషన్. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ మీకు వీడియోలో చూపించేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకటే కలర్ నచ్చి అవి ఎక్కువగా అడగడం వలన సో కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఆ శారీ నచ్చింది, బా బాగుంది డిజైన్ అనుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ బార్డర్ వచ్చేసి మీకు బ్లాక్ కలర్ బార్డర్, శారీ ఏమో ఆరెంజ్ కలర్. ఎంత బాగుందో చూడండి మీకు లుక్ వైజ్గా. అందుకే చెప్తున్నాను మిస్ అవ్వద్దు కలెక్షన్స్ మాత్రం. వీడియోలో ఫోర్ డిజైన్స్ చూపిపోతున్నాను. ఫోర్ డిజైన్స్ మీకు చాలా బాగుండబోతున్నాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైట్ చెంగ్ చూపిస్తాను. వీటి prices six sixty rupees free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఇవి మీకు డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. విత్ లైట్ వెయిట్ ఉంటుంది, హండ్రెడ్ కౌంట్ కాటన్ వస్తుంది. మీకు చూడండి ట్రాన్స్పరెన్సీ అసలు ఉండదు. డిజైన్ అంతా కూడా డిజిటల్ ప్రింట్, అంటే మీకు లుక్ వైజ్గా చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. దూరం నుంచి చూసినప్పుడు కూడా లుకింగ్ బాగుంటుంది. లేటెస్ట్ డిజైన్స్ ఇవి కూడా. మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో పైన border small border like one side border combination మీకు బార్డర్ వస్తుంది. సో బాటమ్ వచ్చేసి అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ వరకు ఎంత బాగుందో చూడండి design. Prices six eighty rupees free shipping. And ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. Hundred percent secure డెలివరీతో పాటు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది ప్రతి ప్రోడక్ట్ కూడా. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది.
అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ డిజైన్లో మీకు ఫోర్ కలర్స్ వస్తూ ఉంటాయి. సో బాటమ్ మీకు snuff colour, chocolate colour combination వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి, బాటమ్ బార్డర్ ఏది ఉంటుందో బ్లౌజ్ మీకు అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ డిజైన్స్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, six eighty rupees free shipping. And వీడియోలో మీకు చూపిస్తున్న మరొక డిజైన్స్, చాలామంది ప్లెయిన్లో కావాలంటున్నారు కదా. సో అంటే శారీ మాకు ప్లెయిన్లో కావాలి, మిడిల్ పార్ట్లో మాకు డిజైన్ ఏం రావద్దు అంటున్నారండి. సో అందుకే మీకు ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి, ఓన్లీ బోర్డర్స్ వస్తాయి. లైక్ మీకు బాటంలో కూడా బోర్డర్ కనిపించేదంతా కూడా ఫ్లోరల్ డిజైన్, బాటమ్ బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ శారీ అంతా కూడా మీకు ప్లెయిన్ వస్తుంది. ఎవరైతే ప్లెయిన్ శారీస్ అడుగుతూ ఉంటారో కాటన్లో, మీరు ఈ శారీస్ ఒకసారి చెక్ చేయండి. బ్లౌజ్ కూడా మీకు ఎయిటీ సెంటీమీటర్స్, హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు ఈ శారీకి చూడండి ఇలా వస్తుంది వన్ మీటర్. ఈ sari price six eighty free shipping. And ఇవన్నీ కూడా మీకు సింగిల్ శారీ, మీకు నచ్చితే ఒక్క చీరన ఇండియాలో ఏ లొకేషన్లో మీరు ఉంటున్నా సరే హోమ్ డెలివరీ, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు సింగిల్ శారీ అయినా. లేదు మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో మీరు కొత్తగా బిజినెస్ చేస్తున్నారు, లేదా మీకు ఆల్రెడీ షాప్స్ ఉన్నాయి అయినా మేము శారీస్ మీకు హోల్సేల్ రేట్స్కే పంపిస్తామండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేయండి. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియో చూసి వెళ్ళేటప్పుడు మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఆర్ ఏ మోడల్స్ నచ్చాయి మీకు ఎక్కువగా అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో కన్ఫామ్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కాటన్ ప్రొడక్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనం సో ఇలాగ వీవెన్ ప్రింటెడ్ శారీస్లోనే చూపిస్తాము. అండ్ ఈ మోడల్లో last colour, so blue colour వచ్చింది కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి, ఇవి కూడా ఇవన్నీ మీకు వీడియోలో శారీస్ అన్నీ ఫొటోస్ పంపిస్తాము. మీకు డిజైన్స్ అర్థం కాకపోయినా ఎనీ డౌట్స్ అండ్ ఫ్యాబ్రిక్ మీకు ఉన్నా కానీ మాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టెంట్ రిప్లై ఇస్తాం. మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Six eighty rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design, so ఈ శారీస్ కూడా చూడండి మీకు. సో రెగ్యులర్ ఇప్పటివరకు చూపించిన శారీస్ అన్నీ కూడా డిఫరెంట్గానే చూపించాము, బట్ ఇంకా డిఫరెంట్గా ఉండాలి మనకి ప్రింట్ అంతా అనుకుంటే మాత్రం ఈ శారీ చూడండి. మీకు శారీ ప్రింట్ అంతా కూడా చూడండి, so three D design type వస్తుంది. మీరు ఏదైతే ప్రింట్ చూస్తున్నారో దూరం నుంచి చూసినప్పుడు మాత్రం లైక్ ప్రింట్ లాగా ఉండదు, త్రీ డీ డిజైన్ టైప్ కనిపిస్తుంది. Borders two borders same borders వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి సో చూడండి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ బాగుంది. మెయిన్గా డిజైన్ మాత్రం కొత్తగా ఉంది ఈ శారీస్ మాత్రం. పైచింగ్ చూస్తే ఈ శారీలో ఇలా వస్తుంది. శారీ ప్రైస్ రీజనబుల్ ఉంది, six forty rupees free shipping. And చాలామంది శారీస్ అయితే మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, మీకు పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం.
అండ్ పళ్ళు ఇలా వస్తుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు యూట్యూబ్ నుంచి వాట్సాప్లో ఆర్డర్స్ చేయొచ్చు, ఆర్ ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసి ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. లేదా మన వెబ్సైట్ ఉంటుంది W W dot Bhavana handlooms dot in, website నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. ఆర్ ఆన్లైన్ కాదు ఆఫ్లైన్లో కూడా మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. Shop address, Google Maps link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. అండ్ ఈరోజు వీడియోలో last and beautiful design with three D ప్రింట్లో మీకు చూపిస్తున్నాను డిజైన్ అంతా. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే ఈ శారీ బ్లౌజ్ చూడండి ఎలా ఉందో. సో మొత్తం three D print cotton sari ఇదంతా కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. వీటి prices six forty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful four design saris, Kotas, digital prints, three D prints చాలా బాగున్నాయి డిజైన్స్. లైక్ మీరు అడుగుతున్న ప్లేన్లో కూడా చూపించాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి, సో న్యూ సబ్ న్యూగా ఎవరైనా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.